జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu ఛానల్కి స్వాగతం. స్థలము చాట ఆకారంలో ఉండవచ్చా అంటే మనకు ఉండేటువంటి స్థలం ఉన్నటువంటి నాలుగు భాగాలు ఏవైతే ఉంటాయో పొడవు వెడల్పులో ఏదైనా ఒక దిక్కులో ఉన్నటువంటి లెంత్ కనుక తక్కువ ఉన్నా లేదంటే విపరీత ఎక్కువగా ఉన్నా అది ఆకారం మారిపోతుంది, డైమెన్షన్ మారిపోతుంది. అంటే ఈ ముందు భాగం అనేది పెద్దదిగా ఉండి వెనక భాగం తక్కువ, లేదంటే ముందు భాగం తక్కువగా ఉండి వెనక భాగం ఎక్కువగా ఉంటే అది ఈ విధంగా వెళ్తుంది. ఇట్లా ఇక్కడేమో తక్కువ ఉంటుంది, ఇక్కడేమో బాగా పెద్దదిగా ఉంటుంది. ఆ విధంగా ఉన్న స్థలాలు ఎప్పుడూ కూడాను కష్టాలను తెచ్చిపెడతాయి అంటారు. కష్టాలని తెచ్చిపెడతా ఉంటాయి. కనుక ఏమిటి అసలు మనకు వాస్తుశాస్త్రంలో చెప్పింది ఏమిటి? స్థలం ఎప్పుడూ కూడాను చతురస్రాకారం ఉండాలి, ఈ విధంగా చదరంగా ఉండాలి, లేదంటే దీర్ఘ చతురస్రాకారంలో ఉండాలి. ఈ విధంగా పొడవు రెండు భుజాలు ఒక సమానం, ఇంకో రెండు భుజాలు ఒక సమానంగా ఉండాలి. దానిని ఆయత భాగం అంటారు. ఈ విధమైనటువంటి స్థలాల్లో నివాసం యోగ్యంగా ఉంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆ విధంగా కాకుండా పెరుగుదలగా ఉన్న స్థలాల్లో నివాసం ఉంటే కష్టాలు ఎక్కువగా ఉంటాయి అంటాడు. అటువంటి వాటిని ఏం చేయాలి? ఆ పెరుగుదలలు మనం డిగ్రీస్ ప్రకారంగా ముందు జాగ్రత్త చేసుకొని తర్వాత దాన్ని కట్ చేసేస్తాం. కట్ చేసేస్తే ఆ వచ్చేటువంటి స్థలంలో మనం వాస్తు ప్రకారంగా నిర్మాణం చేపడతాం. కనుక స్థలం ఎప్పుడు కూడా నువ్వు చాటా ఆకారంలో ఉండరాదు. ఆ విధంగా ఉంటే వీలైనంతగా దాన్ని కట్ ఆఫ్ చేసేయాలి, పెరుగుదలను తీసి పక్కన వదిలేయాలి. రిజిస్ట్రేషన్తో సంబంధం లేకుండా మన గృహానికి గర్భానికి ప్రహరీ అనేది అలైన్మెంట్ చేసుకోవటం అనేది మంచి పద్ధతి. అదేవిధంగా సుదర్శనవాణి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వాస్తు సూచనలను అందుకోండి. జై శ్రీమన్నారాయణ.